జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని ద్వితీయోధ్యాయములోని 16, 17, 18 శ్లోకాల భావము తెలుసుకుందాము. నాసతో విద్యతే భావో నా భావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతా స్త్వనయోస్తత్వదర్శిభిః. అసత్తునకు భౌతిక దేహం ఉనికి లేదనియు మరియు నిత్యమైన దానికి ఆత్మ మార్పు లేదనియు సత్యద్రష్టులైన వారు నిశ్చయించి ఉన్నారు. ఈ రెండింటి తత్వమును బాగుగా పరిశీలించి వారి విషయమును ధృవీకరించిరి అని భావము. 17వ శ్లోకం. అవినాశితు తద్విద్ధి ఏన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కచ్చిత్ కర్తుమర్హతి. శరీరమంతటను వ్యాపించి ఉన్న ఆత్మ నాశనము లేనిదని నీవు తెలుసుకొనుము. అట్టి అవినాశి అయిన ఆత్మను నశింపజేయుటకు ఎవ్వడును సమర్థుడును కాదు అని భావము. 18వ శ్లోకం. అంతవంత ఇమే దేహా నిత్యసోక్తా శరీరిణః అనాశినో ప్రమేయస్య తస్మాత్ యుధ్యస్వ భారత. నాశనము లేనట్టియు అపారమైనట్టియు శాశ్వతమైనట్టియు అగు జీవాత్మ దేహము తప్పక నశించియే తీరును. కావున ఓ భరతవంశీయుడా, నీవు యుద్ధము చేయుము అని భావము. జై శ్రీకృష్ణ అండి. మిగతా శ్లోకాలు రేపటి వీడియోలో తెలుసుకుందాము.